ఈ వీడియో చూడండి, నిన్న ఒక చిన్న మేకప్ ప్రమోషన్ ఉంది, దానికి హెయిర్ స్ట్రైట్నింగ్ చేశారు. నాకు ముందుగానే కొంచెం కర్ల్ స్ట్రైట్గా ఉంటుంది. హెయిర్ స్ట్రైట్నింగ్ చేశాక ఇంకా లెంత్ ఎక్కువ అయిపోయింది. అసలు చాలా మంది అడుగుతున్నారు హెయిర్ సీక్రెట్ ఏంటక్క అని ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో. అసలు నా హెయిర్ సీక్రెట్ ఏంటో నేను చెప్పడం కంటే హేమంత్ అడుగుదాము. హేమంత్ డైలీ చూస్తాడు కదా నేను హెయిర్కి ఏం పెడతానో. హెయిర్ సీక్రెట్ చెప్పమంటే చెప్పడం. హెయిర్ సీక్రెట్ కదా హేమంత్ సీక్రెట్ చెప్దురా అంటే ముందుగానే ఇంట్రోవర్ట్, ఇంకెక్కడ చెప్తాడు హెయిర్ సీక్రెట్ ఏంటి.
కదిలిపోయింది.
అసలు హెయిర్ సీక్రెట్ ఏంటంటే అసలు ఆయిల్ పెట్టను. మా అమ్మ మా అత్తయ్య చెప్తానే ఉంటారు ఆయిల్ పెట్టు ఆయిల్ పెట్టు అని, కానీ పెట్టిన అసలు నాకు ఆయిల్ పెట్టుకుంటే బయటికే పోకూడదు కాదు ఫస్ట్. ఇంకా అసలు నేను ఆయిల్ పెట్టను, weekly two times head bath చేస్తాను. ఇంకా హెయిర్ అంటే ఇంకా నార్మల్గానే కొంతమందికి జీన్స్ అలా ఉంటుంది. నంబర్ ఏమో నేను అసలు నార్మల్ ఆయిల్ పెట్టుకుంటానంటే అది కూడా పారాచూట్ కోకోనట్ ఆయిల్ ఎందుకు పెట్టానంటే నిన్న వచ్చేసి హెయిర్ స్టైల్ చేశారు, అసలు మొత్తం చిక్కు చిక్కు అయిపోయింది. అసలు నూనె పెట్టి టూ అవర్స్ కష్టపడితే కానీ ఇంకా అట్లా హెయిర్ స్టైల్ అనేది ఇట్లా సెట్ అవ్వలేదు. ఇంకా నూనె పెట్టి ఇంకా బాగా చిక్కు తీసేస్తే ఇప్పుడు బాగా సెట్ అయిపోయింది. అందువల్ల నూనె పెట్టా. ఇది కూడా జస్ట్ టెన్ అంటే వన్ అవర్ అంతే, మళ్ళీ స్నానం చేసేస్తా హెడ్ బాత్. నా సీక్రెట్ అందరికి అర్థమైంది కదా.